అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నేను ఖదీజా రజలనా గారి జననం, ఆమె తల్లిదండ్రుల గురించి ఇన్షాల్లా మేము తెలియజేయబోతున్నాను. allah తాలా నాకు సహాయాన్ని అందించుగాక. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖదీజా రజలనా గారు ఏనుగుల సంవత్సరానికి 15 సంవత్సరాల పూర్వం జన్మించారు. ఆమె కుటుంబం మక్కాలో ఉన్నత స్థానంలో ఉండేదన్నమాట. ఆమె తండ్రి ఖువైలిద్ గారు ఓ పెద్ద వ్యాపారవేత్త. ఆయన తెగకు ఆయన నాయకుడు కూడా. చరిత్రకారుల ప్రకారం సైఫ్ ఇబ్నే జీ అజీన్ ఓ అరబ్ వాసి. ఇతను దక్షిణ అరేబియాలో అబీసీనియాను ఓడించి తన ప్రభుత్వాన్ని స్థాపించుకున్నాడనమాట. ఇది ఏనుగుల సంవత్సరానికి 2 సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన. అరబ్బులు, మక్కావాసులు ఈ విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారనమాట. అతన్ని ఆనందించడానికి, అతనితో దౌత్య సంబంధాలు స్థాపించడానికి మక్కీయులు తమ బృందాన్ని అతని వద్దకు పంపించారు. ఆ బృందంలో అబ్దుల్ ముత్తలిబ్ ఇబ్నే హాషిం అంటే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తాతగారు, ఉమయ్యా ఇబ్నే అబ్దుల్ షమ్స్ ఖువైలిద్ ఇబ్నే అసద్ అంటే ఖదీజా రజలన గారి తండ్రి గారు ఉన్నారనమాట. ఈ బృందం సైఫ్ ఇబ్నే జీ అజన్ను సనా వద్ద ఉన్న ఘమ్దాన్ అనే చోట కలిసింది. ఫిజార్ యుద్ధానికి ముందు ఖదీజా రజలన గారి తండ్రి మరణించారు. ఈ యుద్ధంలో ఖురేషీయులు కనానాహ్తో కలిసి ఖైస్ ఇబ్నే ఐలాన్తో పోరాడారనమాట. హరం మరియు పవిత్ర మాసాల నియమాన్ని భంగపరచడం వల్ల ఈ యుద్ధానికి ఆ పేరు వచ్చింది. అంటే హరం అంటే ఏంటండి, కాబాతో సహా హరం పవిత్ర ప్రదేశం అన్నమాట. దాని పవిత్ర పరిసరాలు కూడా రక్తం చిందించకూడదు అని ఒక నిషిద్ధమైతే allah తాలా పెట్టాడు. ఈ పవిత్ర మాసాలు 4 నెలలు, జుల్ఖదా, జుల్హిజ్జా, మొహర్రం ఇంకా రజబ్ నెలలు. ఈ 4 మాసాల్లో రక్తం చిందించడం నిషిద్ధమని పెట్టడం జరిగింది. Islam కు పూర్వమే ఈ నిషిద్ధం అనేది allah తాలా పెట్టడం జరిగింది. అయితే ఈ యుద్ధం ఏదైతే జరిగిందో దానివల్ల, అది భంగపరచడం వల్ల ఆ యుద్ధానికి ఈ పేరైతే పెట్టడం జరిగింది. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి ఆ సమయంలో 14 లేదా 15 సంవత్సరాల వయసు ఉంటుందన్నమాట. ఆయన తన బాబాయిలతో కలిసి యుద్ధ రంగానికి వచ్చి వారికి యుద్ధంలో బాణాలు అందించడం కూడా చేసేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే ఖదీజా రజలన గారి తల్లి పేరు ఫాతిమా బింతే జాహిదా. ఆమె కూడా ఖురేష్ తెగలో చెందినవారే. అరబ్బులు తమ వంశవృక్షానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారనమాట. అలాగే ఖదీజా రజలన గారి వంశవృక్షాన్ని నజార్ ఇబ్నే మాద్ ఇబ్నే అద్నాన్ వరకు ఖచ్చితంగా ఉంది అని చెప్పవచ్చు. అద్నాన్ వరకు ఖదీజా రజలన్హా గారి నాయనమ్మల పేర్లు సైతం లిఖితమై ఉన్నాయి అక్కడ. అంతేకాదు, 6 తరాల వెనుక అమ్మమ్మ గార్ల పేర్లు సైతం అక్కడ నమోదై ఉన్నాయని ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. హజ్రత్ ఖదీజా రజలన్హా గారి వైవాహిక జీవితం గురించి మీకు తెలియజేయబోతున్నాను. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మొదటి భార్య ఖదీజా రజలన్హా గారు అని ఇంతకు పూర్వమే మనం తెలుసుకున్నాం కదండి. అయితే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వివాహానికి ముందే హజ్రత్ ఖదీజా రజలన్హా గారికి 2 వివాహాలు జరిగాయి. ఆమె మొదటి భర్త ఆతిఖ్ ఇబ్నే అబిద్ ఇబ్నే అబ్దుల్లా అల్ మఖ్జూమి. అతని మరణాంతరం ఆమె అబూ హలాహ్ ఇబ్నే జరారా అల్ తమామీను పెళ్లాడారు. కొందరు జీవిత చరిత్రకారుల ప్రకారం ఆమె ముందుగానే అబూ హలాలాను పెళ్లి చేసుకున్నారు అని చెప్తున్నారు. అబూ హలాలా ఖదీజా రజలన్హా గారికి హింద్ ఇబ్నే అబీ హలాహ్ అనే కుమారుడు కూడా ఉండేవాడు. అందువల్ల ఆమెను ఉమ్మే హింద్ అని కూడా పిలిచేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హింద్ను పోషించడంలో ఖదీజా రజలన్హా గారికి తోడ్పాటు అందించేవారు. హింద్ Islam స్వీకరించి బద్ర్ ఇంకా ఉహద్ యుద్ధాల్లో కూడా పాల్గొన్నారండి. ఒంటె అంటే జమల్ యుద్ధంలో హిజ్రీ శకం 36వ సంవత్సరంలో ఆయన మరణించడం అయితే జరిగింది. అబూ హలాహ్కు ఇంకా 3 కుమారులు కూడా ఉన్నారు. వారి పేర్లు హలా, హారిస్, తాహిర్. ముగ్గురు Islam స్వీకరించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మక్కాలో విరోధుల దాడి నుండి కాపాడుతూ Islam తొలి రోజుల్లోనే హారిస్ ఇబ్నే అబీ హలాహ్ మరణించారనమాట. వాస్తవానికి ఆయన Islam మొదటి వీరుడు అనమాట. ఇంకా ఆతిక్ ఇబ్నే అబిద్ ఇబ్నే అబ్దుల్లా అల్ మఖ్జూమీతో ఖదీజా రజిలహా గారికి ఓ కుమార్తె పుట్టింది. అంటే ఖదీజా రజిలహా గారి రెండో భర్తతో ఆమెకు ఒక కుమార్తె పుట్టిందనమాట. ఆమె పేరు ఉమ్మే మొహమ్మద్. వితంతువులు, విడాకులు పొందిన వారు మరో వివాహం చేసుకోవడం ఆ రోజుల్లో సర్వసాధారణం. ఇద్దత్ అంటే 40 రోజులు, భర్త మరణించిన 40 రోజులు ఇద్దత్ అన్నమాట. ఆ సమయంలో ఆమె పెళ్లి చేసుకోరాదు. తర్వాత ఆమె వేరే వారితో పెళ్లి చేసుకోవడం సమంజసమే. ఇద్దత్ సమయం పూర్తయిన వెంటనే విధువలు ఇంకా విడాకులు పొందిన వారు మరో వివాహం చేసుకునేవారు. అనేక తెగల నాయకులు ఇతరులు ఆమె రెండో భర్త మరణం తర్వాత ఆమెను వివాహం చేసుకోవడానికి ముందు వచ్చారు. కానీ ఆమె అందరి ప్రతిపాదనలను త్రోసిపుచ్చారనమాట. అయితే ఆ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మెచ్చి ఆయన ప్రవర్తన నచ్చి వివాహ సంబంధానికి అయితే ఆవిడ ఒప్పుకోవడం అయితే జరిగింది. హజరత్ ఖదీజా రజలన గారు నైతికంగా పతనమైన మక్కా సమాజంలో పుట్టినప్పటికీను ఆమె తాహిరా అని పిలువబడేవారనమాట. అంటే తాహిరా అంటే పవిత్రురాలు అని దీని యొక్క అర్థం అండి.
అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. చరిత్రకారుల ప్రకారం ఖదీజా రజల్లాహు గారు ఉన్నతమైన వంశానికి చెందినవారు, గౌరవమైన వనిత కూడా. ఆమె ప్రవర్తనలో ఎలాంటి దోషం కూడా ఉండేది కాదు. allah ఆమెను ఎనలేని ప్రాపంచిక వనరులు సమకూర్చాడు. ఇంకా ఆవిడ పవిత్రురాలు అని ఇక్కడ గట్టిగా అయితే చెప్పడం జరుగుతుంది. ఆమె పుట్టి పెరిగిన సమాజంలో అనేక ధార్మికమైన నైతికపరమైన రుగ్మతలు ఉండేవన్నమాట. ప్రజలు విగ్రహాలను పూజించేవారు. ఆ సమాజంలో విగ్రహాలను ఆరాధిస్తూ కవుల్ని, అసభ్య వినోదాలని ప్రశంసిస్తూ ఉండేవారనమాట. ఇంకా ఆమె కుటుంబం మాత్రం ఆ చెడుల జోలికి ఎప్పుడూ కూడా వెళ్ళలేదు. ఆ సమాజంలో ఆడపిల్లలను సజీవంగా పాతిపెట్టేవారు. ఇబ్నే ఇస్హాక్ కథనం ప్రకారం మక్కా మహిళలు ఒక పర్వదినాన కాబా చుట్టూ గుమిగూడారనమాట. అంటే ఆయన కథనం ప్రకారం ఆ హదీస్లో ఏముందండి, మక్కాలో మహిళలందరూ ఒక రోజున కాబా దగ్గర గుమిగూడి ఉన్నారనమాట. అక్కడ విగ్రహాలను వాళ్ళు పూజిస్తున్నారు. అక్కడ హుబల్ అనే విగ్రహం ఉంది. ఇంకా కాబా పరిసరాల్లో అనేక విగ్రహాలు ఉన్నాయి. దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ వాళ్ళు విగ్రహాల ముందు సాష్టాంగపడి వారి యొక్క కోరికలు తీర్చమని వేడుకుంటున్నారు. ఆ సమయంలో అక్కడ ఖదీజా రజల్లాహు గారు కూడా ఉన్నారు. ఆ సమూహంలో యువకులు, వృద్ధులు, ధనవంతులు, పేదవారు, పిల్లలు ఇలా అనేక మంది ఉన్నారు. వారందరూ ఆ విగ్రహాలను దైవంగా భావించి వాళ్ళు పూజిస్తున్నారు. అక్కడ ఒక యూద వ్యక్తి ఆ మహిళలందరినీ చాలాసేపటి నుంచి గమనిస్తూ ఉన్నాడనమాట. అతను వచ్చి ఇలా చెప్పాడు, గౌరవనీయులైన మహిళలారా, మీ మధ్యకు ఒక ప్రవక్త రాబోతున్నారు. మీలో ఎవరైనా అంటే ఎవరికైనా అతనితో వివాహం చేసుకునే అవకాశం వస్తే తప్పక వివాహం చేసుకోండి, ఆ అవకాశాన్ని మీరు చేజార్చుకోకండి అని ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఆ సమయంలో మహిళల మధ్య అక్కడ మాట్లాడుకుంటున్న సంభాషణ అంతా కాసేపు ఆగిపోయి వారందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఈ వ్యక్తి ఇక్కడ వ్యక్తి అయితే కాదు, ఇతను పరాయి వ్యక్తి, మక్కావాసి అయితే అతను కాదు, బయట నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టే ఇలాగా చెప్పగలుగుతున్నాడు అని వాళ్ళందరూ అనుకుని చాలామంది ఏం చేస్తారు, నువ్వేంటి మా దేవుళ్ళని అవమానపరుస్తావా అని వాళ్ళు అతని మీద తిట్టడం, ఇంకా చేయి చేసుకోవడం మొదలు పెడతారు. అలాగే రాళ్ళు రువ్వడం కూడా మొదలు పెడతారనమాట. అయితే ఖదీజా రజల్లాహు గారు అందరినీ వాళ్ళందరూ తిడుతూ ఉంటారు. కాకపోతే ఖదీజా రజల్లాహు మాత్రం మౌనంగా ఉండిపోతారు. ఆవిడ ఎప్పుడూ కూడా బూటకపు దైవాల పక్షంలో మాట్లాడలేదు, ఇంకా మౌనంగానే ఉండిపోయేవారు ఆవిడ. ఎప్పుడు కూడా Islam కు పూర్వం కూడా ఎన్నడూ ఆవిడ విగ్రహారాధన చేసిన ఆచూకీ అనేది ఎక్కడ కనిపించలేదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆగమన జోక్యంపై ఖదీజా రజల్లాహు గారు ఆశ్చర్యపోలేదు. ఇస్మాయిల్ అలైహిస్సలాం వారసుల నుండి ఓ ప్రవక్త రానున్నాడని ఆమె విని ఉన్నారు అంతకుముందు. అయితే ఆమెకు ఆ యూద వ్యక్తి చెప్పిన మాటలు సత్యమనిపించాయి. ఇతను చెప్పే మాట నిజమేనేమో, నిజంగా ఒక ప్రవక్త రాబోతున్నాడేమో అనుకుని ఆవిడ ఆలోచన అయితే వచ్చింది. వరఖా ఇబ్న్ నౌఫిల్ కూడా ఆ మాటను ఎప్పుడూ ఏకీభవించేవారు. వరఖా బిన్ నౌఫిల్ అంటే ఎవరండి? హజరత్ ఖదీజా రజల్లాహు గారి పెద్దనాన్న కుమారుడు ఆయన. అంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ప్రవక్త గారి హజరత్ ఖదీజా రజనా గారి పెద్దనాన్న కుమారుడు అనమాట. వరఖా మక్కావాసులను బహిరంగంగానే విమర్శిస్తూ ఉండేవాళ్ళు. మీరు చేస్తున్నది తప్పు అని ఆయన ఎప్పుడూ కూడా బహిరంగంగానే చెప్తూ ఉండేవారు. మక్కావాసులు కాబా నిర్మించిన ఇబ్రాహీం అలైహిస్సలాంని తెచ్చిన ధర్మాన్నే వదిలేందుకు ఆయన్ని హెచ్చరించేవారు. మీరు ఏదైతే చెప్తున్నారో అది కరెక్ట్ కాదు అని వాళ్ళు హెచ్చరిస్తూ ఉండేవారు. కానీ కాబా నిర్మాణం కేవలం allah ఆరాధన కొరకే జరిగింది అని మక్కావాసులతో ఆయన వర్ఖా గారు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. కాబాలో పూజించబడే హువ్వలు ఇంకా ఇతర ఏదైతే విగ్రహాలు ఉన్నాయో దానిని ఆరాధించకండి అని ఎప్పుడూ ఆయన ఖండిస్తూ ఉండేవారు. వరఖా దారి తప్పిన మక్కావాసుల మధ్య ఉండినప్పటికీ ఆయన ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మాన్నే పాటించారు. ఆయన మద్యం మరియు జూదానికి కూడా దూరంగా ఉండేవారు. ఇంకా అందువల్ల ఖదీజా రజలన గారు ఆయన భావాలను ఎక్కువగా గౌరవిస్తూ ఉండేవారు. అయితే వరఖా గారి స్నేహితులు ఒక ఆయన ఉన్నారండి. ఆయన జైద్ ఇబ్నే అమ్ర్ ఇబ్నే నఫీల్. ఆయన కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తెచ్చిన ధర్మాన్ని ఆయన ఎప్పుడూ అనుసరించేవారు. ఆయన కాబా పరిసరాల్లో మక్కావాసులను దైవప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం ధర్మం వైపునకి పిలిచేవారు. ఆయన ఏం చేసేవారండి, సజీవంగా పాతిపెట్టబోయే ఆడపిల్లలను వారి తల్లిదండ్రుల నుంచి రక్షించేవారు. ఏ తండ్రి అయినా తమ ఆడపిల్లను సజీవంగా పాతిపెట్టబోతుంటే అతను వెళ్ళి వెంటనే ఆ తండ్రితో మాట్లాడి ఆ పాపను కాపాడేవారు. ఇంకా ఆ తండ్రి ఒప్పుకోకపోతే అతనికి డబ్బులు ఇచ్చి ఆ పాపను ఆయనే దత్తత తీసుకునేవారు. ఇంకా పోషణ బాధ్యత మొత్తం ఆయనే తీసుకునేవారు. వరఖా మరియు జైద్ ఇద్దరు ఇలాంటి పరోపకార కార్యక్రమాలు ఎన్నో చేసేవారనమాట. ఇక్కడ ప్రత్యేకించి తెలియజేయాల్సిన విషయం ఏమిటంటే జైద్ ఇబ్నే అమ్ర్ గారి కుమారుడు సయీద్ ఇబ్నే జైద్, ఈయన మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రముఖ అనుయాయులు అనమాట. అంటే ఆయన జీవితకాలంలోనే స్వర్గ శుభవార్త అందజేయబడిన 10 మంది ప్రముఖ సహాబాలలో ఆయన కూడా ఒకరు. ఇంకా allah తాలా ఎప్పుడైతే అందరినీ సమూహపరిచి తిరిగి లేపబడతాడో అప్పుడు ఇబ్నే జైద్ అమ్ర్ ఒక రజిలనా గారు ఉమ్మత్లో ఒక సమూహంతో పాటు లెగుస్తారు అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారనమాట. మక్కాలో ఉన్నత వంశీయుల్లో ఇస్మాయిల్ అలైహిస్సలాం వంశం నుండి ఓ ప్రవక్త రానున్నారనే విషయం అందరికీ తెలిసిందే అనేది ఇది వాస్తవమైన విషయం. అయితే allah తాలా మనందరికీ చెబుతూ వింటూ దానిపై ఆచరించే సద్బుద్ధిని కూడా ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.